నమస్కారం అండి Prime9 ప్రేక్షకులందరికీ కూడా. నేను మీ శివ వడ్లమూడిని. వాళ్ళు చూస్తే ఇక్కడ మీరు బ్యానర్ చూసినట్లయితే స్టాప్ వైజాగ్ స్టీల్ ప్లాంట్ privatisation. ఇది బహుశా వైజాగ్ అనుకుంటున్నారేమో, కాదు, డాలస్లో అర్వింగ్ అనే ప్రదేశంలో గాంధీ స్టాచ్యూ దగ్గర వీళ్ళు నిరసన తెలియపరుస్తున్నారనమాట. అది కవర్ చేయడానికి వచ్చాము. మనం స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ని అడిగి తెలుసుకుందాం, ఇక్కడ ఎందుకు చేస్తున్నారు, అసలు ఏంటి వాళ్ళ ఉద్దేశం ఏంటి, ఇక్కడ చేయడం వల్ల వాళ్ళకేం లాభం వస్తుంది అని చెప్పేసి కనుక్కుందాం.
ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అంటే ఈ స్టీల్ ప్లాంటు ఒక మన విభజిత రాష్ట్రంలో చాలా పెద్ద పరిశ్రమ, అత్యధిక మందికి ఉపాధి కలిగిస్తున్నటువంటి పరిశ్రమ, చాలా త్యాగాలతో కూడుకున్నటువంటి పరిశ్రమ. ఆ పరిశ్రమని ప్రైవేటు పరం చేయటం అనేది చాలా దుర్మార్గం. దానికి సొంత గనులు లేవు. ఇప్పుడు వెంటనే దానికి సొంత గనులు కానీ ఇచ్చి స్టీల్ ప్లాంట్గా నిలబెట్టగలిగితే ఖచ్చితంగా భవిష్యత్తులో మరింత అభివృద్ధి కావడానికి, మరింత లాభాలు చేకూర్చి రాష్ట్రానికి కానీ దేశానికి కానీ ఆదాయాన్ని కూడా సమకూర్చేటటువంటి పరిశ్రమగా అది ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తూ
ఇక్కడ వచ్చిన ప్రవాసాంధ్రులకు ప్రత్యేక ధన్యవాదం తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఆ సెంటిమెంటు ఎప్పటికీ ఉంటుంది. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ అవుతుందంటే ధర్నా చేసి అక్కడి కార్మికులకు సంఘీభావం తెలిపారు. అక్కడికి పోయి కూడా వాళ్ళకు సంఘీభావం తెలిపినారు. అదేవిధంగా మంగళగిరిలో ఒకరోజు నిరాహార దీక్ష చేశారు. ఆ నిరాహార దీక్షలో కూడా మేము ఉన్నాము. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన పాత్ర ఏంటి అని పవన్ కళ్యాణ్ గారు తెలుసుకొని ఈరోజు ఆయనకున్నటువంటి సత్సంబాలు కేంద్రంలోని ప్రధానమంత్రి గారితోనూ ఇతరులతోనూ ఉన్న సత్సంబాలను మీరు ఉపయోగించుకొని ఆంధ్ర రాష్ట్ర సెంటిమెంట్ అయినటువంటి విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకొని వెంటనే ఒక జీవో పాస్ చేపించి ఇది ప్రైవేట్ పరం కాదు, ప్రభుత్వం ద్వారా నడిపిస్తాము, సెయిల్కు అనుసంధానం చేస్తామని మీరు జీవో తెప్పియాలని జనసేన తరపున మేము కోరుకుంటున్నాం. ప్రజలందరికీ కూడా ఇది ఒక కోరిక.
దాదాపు ఒక 60 సంవత్సరాల నుంచి కూడా విశాఖ ఉక్కు అనేది ఒక పేరు ప్రతిష్ట కలిగింది. మన శ్రీనివాస్ గారు అక్కడ పనిచేసే ఆయన కేంద్ర ప్రభుత్వానికే 60 కోట్లు, వాళ్ళు 4,500 కోట్లు పెట్టుబడి పెడితే 60,000 కోట్లు ఇచ్చింది అన్నారంటే ఎంత ఆదాయం సమకూర్చిందో మీ అందరికీ తెలుసు. రాజశేఖర్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి గనులను వారి బంధువులకు దారాదత్తం చేసుకుంటూ గాలి జనార్దన్ రెడ్డి ఇటువంటి వాళ్ళకు వేల ఎకరాల గనులను ఇచ్చారు. ఉక్కు గనులు ఓబులాపురం మైనింగ్లోను ఇటాటి చోటల్లా ఈ ఉక్కు గనులన్నింటినీ ప్రభుత్వం తీసుకొని విశాఖ ఉక్కుకు అనుసంధానం చేసి విశాఖ ఉక్కును మన ఆంధ్రాకు ఒక ఆదాయ వనరుగా చేయాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఉందని, ప్రతిపక్ష హోదాలో ఏ పాత్ర పోషించినామో అదే పాత్రను ఇప్పుడు పోషించి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు న్యాయం చేయాలని ఉమ్మడి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వాన్ని అటు చంద్రబాబు నాయుడు గారిని ఇటు పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటున్నాను. తప్పకుండా ఇది ప్రైవేటు పరం కాకూడదని మనమందరం ఒక ఘంటాపథంగా మన బలాన్ని తెలియజేయాలని కోరుకుంటూ జై హింద్.
సతీష్ బండారునండి. ఇక్కడ జరుగుతున్న ఈ పోరాటంలో తెలుగు వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి పాల్పంచుకోవడం చాలా గర్వంగా ఉంది. విశాఖ ఉక్కు తెలుగువాడి హక్కు అనే నినాదం ఇంకా గట్టిగా ప్రబలి అందరూ మన విశాఖ ఉక్కు మన తెలుగువారి సొంతంగానే ఉండాలని కోరుకుంటున్నానండి. అలాగే ఇక్కడికి వచ్చిన ఈ మద్దతు తెలుపుతున్న అందరు తెలుగు తరపున అందరు కూడా ధన్యవాదాలు. Thank you.
This again, I want to thank everyone who have come here to contribute and support our struggle against privatization of Visakha Steel Plant, which has been a pride of our Telugu people and Andhra Pradesh people. So we want to have that support, and we are gathering here in Irving, at Gandhi Park in Irving. So this gathering is to support, and I really thank everyone who have come here to support for our, to show our support to against privatization of Visakha Steel Plant. And I really appreciate you coming out, and we need the support to continue the support and show whatever we could do to so that central government do not take up this action and make this a private company. Thank you all.
ఈరోజు డల్లాస్ నగరంలో, టెక్సాస్లోని డల్లాస్ నగరంలో ఇక్కడున్న తెలుగు ప్రజలు ముఖ్యంగా విశాఖ స్టీల్ ప్లాంట్కి సాంఘీభావం తెలుపుతూ మనం అందరం ఇక్కడ చేరుకోవడం జరిగింది. ముఖ్యంగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే 1970 కాలంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలోని అక్కడున్న ప్రజలు, విద్యార్థులు ఎన్నో ప్రజా ఉద్యమాలు చేసి, ఎన్నో త్యాగాలు చేసి ఈ విశాఖ ఉక్కు అంటే తమకు అభివృద్ధి కావాలి, పరిశ్రమ కావాలి, ఉద్యోగాలు కావాలనే ఉద్దేశంతో 32 మంది రైట్ ప్రాణాలు అర్పించి దానిలో ముగ్గురు విద్యార్థులు కూడా ఉన్నారు. వీళ్ళందరూ ఎన్నో ప్రాణాల త్యాగ ఫలితంగానే ఈ విశాఖ ఉక్కు పరిశ్రమ అని వచ్చింది. అంటే విశాఖ ఉక్కు పరిశ్రమ అంటే ఏంటి? దాదాపు 30,000 మంది పైగా ఉపాధి కలిగిస్తుంది. దాదాపు 1,00,000 మందికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఉపాధి కలిగిస్తుంది. అయితే ఒకటి మనం అర్థం చేసుకోవాలి, ఇప్పుడు ఇక్కడ ఉన్న హిందుత్వ ఫ్యాసిస్టు రాజ్యానికి విశాఖ ఉక్కు పరిశ్రమకి సంబంధం ఏంటి అనే ఒక విషయం అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా ఈ మోడీ ఏదైతే ఫ్యాసిస్టు రాజ్యానికి, హిందుత్వ ఫ్యాసిస్ట్ రాజ్యానికి ప్రాతినిధ్యం వహిస్తున్నాడో, ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత అదానీ, అంబానీ, జిందాల్ వీళ్ళందరికీ కూడా భారతదేశంలో ఉన్న పరిశ్రమల్ని, ఓడల్ని, ఎయిర్పోర్ట్లని అన్నీ రాసిచ్చి దారాదత్తం చేస్తున్నాడు. ఇప్పుడు ఈ మోడీ ఎవరైతే ఉన్నాడో చంద్రబాబు నాయుడు అనే పవన్ వాళ్ళ బలంతోటే వీళ్ళు అధికారం చెలాయిస్తున్నాడు. ముఖ్యంగా తెలుగు ప్రజలందరూ కూడా ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు కానీ పవన్ కానీ వీళ్ళని ప్రశ్నించాలి. వీళ్ళ మద్దతుతోనే అక్కడ అధికారం చెలాయిస్తున్న మోడీ, ముఖ్యంగా విశాఖ పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ డిమాండ్లు ఏంటి, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, దాన్ని Steel Authority of India అనే ప్రభుత్వ రంగ సంస్థలో దాన్ని మెర్జర్ చేయాలి, విలీనం చేయాలి. అలాగే ఉక్కు పరిశ్రమకి ముఖ్యంగా రైట్ గనులు ఇంపార్టెంట్ కాబట్టి ఆ ఒరిస్సాలో ఉన్న బైలాదిల్లో లేదా తీసుకున్న నిధులను కూడా కేటాయించాలని కోరుకుంటున్నారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు, జగన్ వాళ్ళ మీదే ఈ బాధ్యత ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు వాళ్ళకు ఓట్లేసి వాళ్ళకి అధికారం అప్పగించారు. సో ఈ విశాఖ ఉక్కు పరిశ్రమని కాపాడే బాధ్యత వీళ్ళ మీద ఉంది. వాళ్ళని ప్రశ్నించాలి, నిలదీయాలి. ఈ విశాఖ ఉక్కు పరిశ్రమ ఉద్యమంలో ఎంతోమంది త్యాగాలు చేశారు, ఎంతోమంది విద్యార్థులు, అలాగే చలసాని ప్రసాద్ లాంటి సాహిత్యకారుడు విశాఖపట్నంలోని ఆయన దానిలో పాల్గొన్నాడు. అంటే మీకు బహుశా పాత తరంగా తెలుసుంటుంది, చెరుకూరి రాజ్కుమార్ ఆజాద్ భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్ట్ నాయకుడు, విద్యార్థి దశలో ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఈ ఉద్యమంలో పాల్గొన్నారు. ముఖ్యంగా విశాఖ ఉద్యమంలో ప్రజా సంఘాల పాత్ర, సెక్యులర్ వాదుల పాత్ర, కమ్యూనిస్టుల పాత్ర, ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళ పాత్ర ఎంతో ఉంది. సో మనం అందరం కూడా ఇక్కడ అమెరికాలో ఉన్న తెలుగు వాళ్ళుగా రైట్ చంద్రబాబు నాయుడు, జగన్ని నిలదీసి ప్రశ్నించి విశాఖ ఉక్కు పరిశ్రమకి వాళ్ళు పరిష్కారం చేయించే బాధ్యత ఉంది. దాన్ని ప్రశ్నించాలి. మళ్ళా ఉద్యమిస్తేనే ఈ విశాఖ నిలబడుతుంది, ఉపాధి అవకాశాలు ఉంటాయని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
పేరు బాపు నృతి అండి. ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కమిటీ సభ్యులు ప్రవాసాంధ్రులందరి సహకారంతో మన తెలుగువారి హక్కు అయినటువంటి విశాఖ ఉక్కు, తెలుగు ఆంధ్రుల హక్కు అయినటువంటి విశాఖ కర్మాగార పరిరక్షణ కోసం ఇక్కడ ఒక కార్యక్రమాన్ని వారికి సంఘీభావం తెలుపుతూ మన మిత్రులు అక్కడ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి అనేక మంది తెలుగువారు, అలానే విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులందరూ కూడా గత 2 సంవత్సరాల నుంచి విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం వారు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. అలానే మన పెద్దలందరూ కూడా దానికి సంఘీభావం తెలుపుతున్నారు. సో తప్పకుండా మన ప్రవాసాంధ్రులందరి నుంచి కూడా మేమందరం మీతో ఉన్నాము అని తెలుపుతూ ఈరోజు ఇక్కడ మన డాలాస్ నగరంలోని అర్వింగ్లో గాంధీ పార్క్ దగ్గర మన మహాత్మా గాంధీ విగ్రహం దగ్గర ఈరోజు ప్రతి ఒక్కరూ మన తెలుగు వారందరూ ఇక్కడికి వచ్చి సంఘీభావాన్ని తెలుపడం చాలా సంతోషంగా ఉంది. సో ఇది ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది అది ఒక్క విశాఖ కార్మికులకే కాదు, విశాఖ ప్రాంతానికే కాదు, అది సమైక్యాంధ్రప్రదేశ్లో ఏకైక ప్రభుత్వ రంగ సంస్థ, పెద్ద అనేక మందికి ఉపాధి కలిగించినటువంటి సంస్థ. ఈరోజు దగ్గర దగ్గరగా 38,000 మంది ప్రభుత్వ ఉద్యోగులు కానీ కాంట్రాక్ట్ వర్కర్స్ కానీ దాని ద్వారా ఉపాధి పొందుతున్నారు. వారితో డైరెక్ట్గా వారే కాకుండా లక్షల మందికి విశాఖ స్టీల్ ప్లాంటు ఇండైరెక్ట్గా ఉపాధినిస్తుంది. అలాంటి మనకి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత మనకున్నటువంటి ఏకైక సంస్థ ఇది. ఇది తప్పకుండా మన తెలుగు వారందరూ మనము కాపాడుకోవాల్సిన సంస్థ. ప్రతి ఒక్కరి సహకారము వారికి అందించవలసిందిగా ఈ సందర్భంగా కోరుతూ మన ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరూ ప్రవాసాంధ్రులందరి తరఫున పరిరక్షణ కమిటీ సభ్యులందరికీ కూడా మేమంతా మీతో ఉన్నాము. తప్పకుండా మన విశాఖ స్టీల్ ప్లాంటు ప్రభుత్వ రంగ ఆధ్వర్యంలోనే మరింత వృద్ధి చెందుతుందని, అలానే దానికి కావలసినటువంటి ఉక్కు గనుల్ని తప్పకుండా కేంద్ర ప్రభుత్వం అందిస్తుందని కోరుకుంటూ, సో మీ అందరికీ మా తోడ్పాటు ఎల్లవెల్లా ఉంటుందని తెలియజేసుకుంటూ మరొకసారి ఈ మీడియా మిత్రులందరికీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి.
నమస్కారం అండి. Prime9 Prime9 టీవీకి మీ అందరికీ కూడా స్వాగతం ఇంటూ Prime9 TV. నేను మీ శివ వడ్లమూడిని పాయింట్ టు పాయింట్ ప్రోగ్రాంలో. అయితే ఇందాక చూసాము, స్టేజ్ మీద చాలామంది వచ్చారు. దీనికి స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజేషన్ ఆపాలి అని చెప్పేసి వైజాగ్లో కాదు మీరు చేస్తుంది, ఇది వైజాగ్ స్టీల్ ప్లాంట్ మీరు వైజాగ్లో కాదు చేస్తుంది, అమెరికాలో డాలస్ నగరంలో అర్వింగ్ అనే సిటీలో చేస్తున్నారు. అసలు దానికి దీనికి సంబంధం ఏంటి సార్? శ్రీనివాస్ గారు మీరు చెప్తారా?
ఇది విశాఖపట్నంలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు మాత్రమే కాదు, మొత్తం తెలుగు ప్రజలందరూ పోరాడి సాధించుకున్నటువంటి ప్లాంట్ ఇది. దీని ఫలం అక్కడ రైతులు త్యాగం చేసింది కానీ, లేక అనేక పోరాటాల్లో ప్రాణాలు త్యాగం చేసింది కానీ, ఇది ప్రభుత్వ రంగంగా ప్రజలందరూ ఆస్తిగా ఉండాలని తప్ప కొంతమంది వ్యక్తుల చేతుల్లోకి అంబానీకో ఆదానీకో ఇవ్వటానికి మాత్రం కాదు. ఇది దీని మీద హక్కు అనేది మొత్తం ప్రజలందరిది. ఇది ప్రజలందరికీ చెందాలి తప్ప కొద్ది మందికి వెళ్ళకూడదనే దానికోసం ఇక్కడ డల్లాస్లో ఇర్వింగ్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మేము ఊహించలేదు, ఊహించిన దానికంటే ఎక్కువ మంది దీనికి సంఘీభావంగా వచ్చి మద్దతు అనేది తెలియజేశారు. ఇది చాలా మాకు నైతికంగా ఒక బలాన్ని ఇస్తుంది. మా పోరాటం ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ఇది చాలా మాకు శక్తిని ఇస్తుందని చెప్పని మేము భావిస్తా ఉన్నాం.
సార్, అంటే ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ అండి, లేకపోతే అదర్ సపోర్టర్సా ఏంటి సార్?
ఎంప్లాయీస్, కుటుంబ సభ్యులు ఉన్నారు. అలాగే ఇక్కడ నివాసం ఉన్నటువంటి ప్రవాసాంధ్రులు అనేక మంది ఉన్నారు. ప్రవాసాంధ్రులు ఎక్కువ మంది వచ్చారు. అలాగే స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళ ఎంప్లాయీస్ పిల్లలు ఉన్నారు, మా శ్రేయోభిలాషులు, మా మిత్రులు ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి తెలుగు ప్రజలు అందరూ సమస్యగా చూస్తున్నారు తప్ప ఇదేదో స్టీల్ ప్లాంట్ కార్మికులకు సంబంధించిందని లేకపోతే కొద్ది మందికి సంబంధించిన సమస్యగా మాత్రం ఇక్కడ ఎవరు భావించట్లేదు. లేదా అక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజల దాన్ని కూడా భావించట్లేదు. తెలుగు ప్రజలు ఎక్కడ నివసిస్తున్నా కానీ ఇది తెలుగు ప్రజలందరిది, ఇది అందరికీ ఉండాలి, అందరికీ చెందాలి అని అనుకుంటున్నారు తప్ప ఇదేదో కొద్ది మందికి అనే భావన మాత్రం ఇక్కడ ఉన్న ప్రజలకి ఎవరికి అలా కనిపించలేదు మాకైతే.
ఓకే సార్, అయితే ఇప్పుడు జనరల్లీ స్టీల్ ప్లాంట్ లాసెస్లో ఉందని అని అంటున్నారు సార్, అది ఒక రీజన్ అని భావిస్తున్నారు ఏది ప్రైవేటైజ్ చేయడానికి, రైట్? అయితే ప్రైవేటైజ్ చేయడం ప్రాబ్లం అంటారా? అంటే మీరు ఇందాక అన్నారు ఏది అదానీకి అంబానీకి ఇస్తున్నారు, అది ప్రాబ్లం అంటున్నారా, లేకపోతే అసలు టోటల్గా ప్రైవేటైజ్ చేయడమే ప్రాబ్లం అంటున్నారా మీరు?
ప్రైవేటైజ్ చేయటమే నష్టం. కారణం ఏమిటంటే ఈ ప్రభుత్వ రంగ పరిశ్రమలో ఉంటే ఈ ప్రభుత్వ రంగ పరిశ్రమలో అనేక హక్కులు కల్పించబడతాయి. హాస్పిటల్ లేకపోతే ఆ చుట్టూ అభివృద్ధి కూడా జరుగుతుంది. సిఎస్ఆర్ ఫండ్స్ పేరుతోటి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి స్కూల్స్ పిల్లలందరికీ స్కాలర్షిప్లు ఇవ్వటం, స్కూల్స్లో ఒక వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు కల్పించడం సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా, అంటే ఆ చుట్టూ ప్రాంతం అభివృద్ధి కూడా చెందుతుంది. క్వార్టర్స్ నిర్మించబడ్డాయి, అలాగే హాస్పిటల్ ఉంది, లేదా ఇతర అనేక మౌలిక సదుపాయాలు ఆ ప్రాంతంలో ఏర్పడ్డాయి. అదే ఏ ప్రైవేట్ పరిశ్రమ కూడా అక్కడ ఏ విధమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పించబడవు. అలాగే వచ్చే లాభాలన్నీ ఈ ప్రభుత్వానికి చెందుతాయి. ఇప్పటికి 60,000 కోట్ల వరకు ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ డివిడెండ్స్ రూపేణా, పన్నుల రూపేణా స్టీల్ ప్లాంట్ ప్రభుత్వాలకు చెల్లించింది. కానీ అదే ఇతర పరిశ్రమలు, గంగవరం పోర్టు ఉంది పక్కనే, వాళ్ళు ఎగ్జామ్షన్ తీసుకొచ్చుకొని ఏ విధమైన పన్ను కూడా చెల్లించట్లేదు. ప్రభుత్వాలకి ఈ ప్రైవేట్ పరిశ్రమలు ఏవి కూడా ఏ విధమైనటువంటి పన్నులు చెల్లించవు. వాళ్ళు రాయితీలు పొంది ప్రభుత్వం దగ్గర అప్పులు తీసుకొని బ్యాంకులకి ఎగ్గొట్టడం తప్ప ఏమీ చేయరు. కానీ ఆ స్టీల్ ప్లాంట్ అలా కాదు. ప్రభుత్వ రంగ పరిశ్రమ బాధ్యతగా ఏ లాభాలని గడించి దాన్ని ప్రభుత్వానికి అందిస్తుంది తప్ప వాళ్ళలాగా ప్రభుత్వ ఆస్తులను తినడం, లేకపోతే బ్యాంకుల సొమ్ము మింగటం అటువంటి ప్రైవేట్ పరిశ్రమలు చేస్తాయి తప్ప చాలా బాధ్యతగా ఉంటుంది. మోనోపోలీగా స్టీల్ని కూడా విపరీతమైన రేట్లు పెంచే పరిస్థితి కూడా ఉండదు. సామాన్య ప్రజలకి అందుబాటులో ధరలు కూడా ఉండే విధంగా ఉంటుంది. అది దేశ ప్రయోజనాలను కూడా కాపాడుతుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా ఇది స్టీల్ ప్లాంట్ కాదు, దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలు అన్నీ కలిపి ఈ లాస్ట్ బడ్జెట్లో 1,50,000 కోట్ల రూపాయలు డివిడెంట్ రూపేణా కేంద్ర ప్రభుత్వానికి అందించినాయి ప్రభుత్వ రంగ పరిశ్రమ అన్నీ కలిపి. మరి అది వెల్త్ క్రియేట్ అవుతుంది ఆ ప్రాంతంలో, ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా ప్రభుత్వ రంగంలో ఉండటమే ప్రజలకు ప్రయోజనం, కార్మికులకు ప్రయోజనం, దేశానికి ప్రయోజనం.
సార్, దానికి కౌంటర్గా ఒక పాయింట్ సార్. ఇప్పుడు ఐడిపిఎల్ అని హైదరాబాద్లో ఉండేది, and there are other public sector companies also in Hyderabad which were closed, right? Number one. Number two, ఇప్పుడు ఎయిర్ ఇండియా ఉండేది చూసారా sir? Air India was running under losses, కానీ దాన్ని టాటా వాళ్ళకి ఇచ్చారు. టాటా వాళ్ళకి ఇచ్చిన తర్వాత it started seeing progress. So ఇప్పుడు మీరు అందరూ కూడా ఎవ్రీవేర్ ఎవ్రీబడి నిరసన ప్రదర్శిస్తున్నారు కదా, అది అదానీ అండ్ అంబానీకి ఇవ్వడం ప్రాబ్లమా, అసలు టోటలీ ప్రైవేటైజ్ చేయడం ప్రాబ్లమా? ఆన్ the same lines మరి ప్రైవేటైజ్ చేసిన టాటా కంపెనీకి ఇస్తే ఎయిర్ ఇండియా బాగానే నడుస్తుంది కదా సార్, దాన్ని ఏమంటారు మీరు?
అంటే ఎయిర్ ఇండియా అది కావాలని నష్టపరిచి దానికి ఇవ్వాల్సినటువంటి అనుమతులు ఇవ్వకుండా దానికి ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ కానివ్వండి, ఎయిర్ ఇండియా కానివ్వండి, జింక్ కానివ్వండి, ఉదాహరణకి జింక్ స్టీల్ ప్లాంట్ కూడా ఏదైనా ఒక కుక్కను చంపాలంటే పిచ్చి కుక్క అని చెప్పని అనిపించాలి అనే దానికోసం ఏం చేస్తారంటే వీటన్నిటిని నష్టాలు పాలు చేస్తున్న ప్రభుత్వ విధానాలే. ప్రభుత్వం దీన్ని ప్రైవేట్ వాళ్ళకేమో రాయితీలు ఇస్తున్నారు, ప్రభుత్వానికి మాత్రం ప్రోత్సహించట్లేదు. ఇప్పుడు ఉదాహరణకి ఎయిర్ ఇండియా చూడండి, ప్రైవేటీకరణ చేసే ముందు దానికి ఉన్న అప్పులన్నీ కూడా మాఫీ చేసి దాని ఆస్తులన్నింటినీ బుక్ వాల్యూకి ఇచ్చారు. అది దాని వాల్యూకి తక్కువ వాల్యూకి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు తప్ప దాని వాల్యూ సక్రమంగా కట్టిన పరిస్థితి అనేది లేదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అదే పరిస్థితి, జింకు, ఐడిపిఎల్. ఇప్పుడు మందుల ధరలు సాధారణ ప్రజలకు అందుబాటులో ఉండే ఐడిపిఎల్ ఉండగా ఇప్పుడు మందుల ధరల పరిస్థితి ఏంటి? సామాన్య ప్రజల మందులు వినియోగించుకోలేని పరిస్థితిలో ఉంది. చాలా విపరీతమైన రేట్లు పెరిగిపోయినాయి. అప్పుడు ప్రభుత్వ రంగంలో ఉంటే రేట్లు కంట్రోల్లో ఉండేవి. ఇప్పుడు చూడండి, నిన్న మొన్న జియో ఇవన్నీ కూడా రేట్లు పెరిగిపోయినాయి. ఎయిర్టెల్, జియో రేట్లు పెరిగిపోయినాయి. బిఎస్ఎన్ఎల్ రేట్లు పెంచలేదు. కానీ బిఎస్ఎన్ఎల్ని వాళ్ళు 5G, 4G వీటికి అనుమతులు ఇవ్వకుండా దీన్ని చంపిన పరిస్థితి అనేది. అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా సొంత గనులు లేకుండా దేశంలో ఉన్న ప్రతి స్టీల్ ప్లాంట్కి ప్రభుత్వం కానివ్వండి, ప్రైవేట్ కానివ్వండి, అన్ని స్టీల్ ప్లాంట్కి సొంత గనులు ఉన్నాయి. ఒక్క విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఇవ్వలేదు. అంటే ప్రభుత్వ రంగ పరిశ్రమలను అమ్మాలనుకున్నప్పుడు కావాలని వీటిని నష్టపరిచి అమ్మేదానికి ఒక ఏర్పాటు చేయటం తప్ప, కానీ ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఇప్పుడు హెచ్పిసిఎల్ చూడండి, బీపీసీఎల్ లేదా అనేక పరిశ్రమలు, ఎన్టీపీసీ, పవర్ గ్రిడ్, అన్ని అనేక బిహెచ్ఎల్, అనేక ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఈరోజు లాభాల బాటలో నడుస్తున్నాయి. ఓఎన్జీసీ కానివ్వండి, ఇవన్నీ ఒకప్పుడు అసలు కాల్టెక్స్ ప్రైవేట్లో ఉండి దేశానికి నష్టం చేస్తున్నాయని నేషనలైజ్ చేశారు. బ్యాంకులన్నింటినీ కూడా ప్రైవేటీకరణలో వాళ్ళు ప్రైవేటు వాళ్ళు సక్రమంగా నిర్వహించట్లేదని బ్యాంకులు జాతీయకరణ చేశారు. ఇప్పుడు అనేక దేశాల్లో, ఇప్పుడు బ్రిటన్ రైల్వే చూడండి, ఇప్పుడు ఏం చేస్తున్నారు? ప్రైవేటీకరణ చేసిన రైల్వేని ఇప్పుడు మళ్ళీ జాతీయకరణ చేస్తున్నారు. మేము చెప్పేది ఏంటంటే ఇప్పుడు జాతీయకరణ సమస్య పరిష్కార మార్గం తప్ప ప్రైవేటీకరణ అనేది సమస్యకు పరిష్కార మార్గం కాదు. అనేక పరిశ్రమలు మూతపడుతున్నాయి ప్రైవేటు, అనేక పరిశ్రమలు దివాళా చేస్తున్నాయి, చాలా డబ్బులు లూటీ చేస్తున్నారు పబ్లిక్ మనీని. కానీ ప్రభుత్వ రంగ పరిశ్రమ అలా కాదు, చాలా బాధ్యతగా పరిశ్రమలు నడుపుతున్న పరిస్థితి అనేది ఉంది. కాబట్టి ఇది జాతి ప్రయోజనాలకు ప్రయోజనం.
సార్, అయితే ఇప్పుడు ఇది మీరు చెప్తున్న దాన్ని బట్టి ఇది పొలిటికల్ రీజన్స్ ఉన్నాయంటారా ఇది పబ్లిక్ ప్రైవేటైజ్ చేయడానికి?
ఖచ్చితంగా పొలిటికల్ రీజన్స్ అంటే అంతకుముందు రాజకీయ నాయకులు ప్రజల ప్రయోజనాలు చూసేవాళ్ళు, ఇప్పుడు రాజకీయ నాయకులు పెట్టుబడిదారుల ప్రయోజనాలు చూస్తున్నారు. ఖచ్చితంగా రాజకీయ ప్రయోజనం కోసమే ఎన్నికల్లో వాళ్ళు బాండ్స్ రూపేణా డబ్బులు తీసుకోవడం కోసం, కిట్ బ్యాగులు తీసుకోవడం కోసం ఇది అమ్మడం తప్ప వేరే రీజన్ ఏమీ లేదు. వాళ్ళ మిత్రులకి ప్రయోజనం చేకూర్చడం కోసం దీన్ని అమ్ముతున్నారు.
సార్, అంటే ఇప్పుడు state government must support this, right?
అవును,
అయితే ఇప్పుడు లాస్ట్ మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండింది, వాళ్ళు ప్రైవేటైజేషన్ని సపోర్ట్ చేశారంటారా?
అసెంబ్లీలో తీర్మానం చేశారు, కానీ ప్రభుత్వం మీద ఎక్కడ కూడా ఒత్తిడి పెట్టలేదు. వాళ్ళు అనేక సందర్భాలు అనేక బిల్లుల మీద కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇచ్చారు. ఆ మద్దతు ఇచ్చే క్రమంలో ఏం చేయాలి? మా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయమనే హామీ తీసుకోవచ్చు కదా. అటువంటి ఒత్తిడి అనేది మాత్రం చేయలేదు. ప్రజల పోరాటానికి తలొగ్గి అసెంబ్లీలో తీర్మానం చేశారు తప్ప చిత్తశుద్ధితోటి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపే ప్రయత్నం మాత్రం గత ప్రభుత్వం చేయలేదు.
అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తుందని మీరు భావిస్తున్నారా?
మేము ఆశిస్తున్నాం, కోరుతున్నాం. చేస్తారా లేదా, చేయకపోతే ప్రజల వాళ్ళకి గత ప్రభుత్వానికి ఎలా బుద్ధి చెప్పారో వీళ్ళకి కూడా అదే పరిస్థితిలో బుద్ధి చెప్తారు.
సార్, కానీ ఇప్పుడు లోకల్లో రీజనల్ పార్టీస్ మారాయి కానీ, అంటే వైఎస్ఆర్సీపీ నుంచి ఇప్పుడు టీడీపీ జనసేన గెలిచింది, కానీ ఆ లాస్ట్ 2 టర్మ్స్ కూడా బీజేపీ అనే ఉండింది కదా సార్. సో ఇప్పుడు BJP with TDP and Janasena కలిసినప్పుడు ఇలా చేస్తున్నారు కదా, చేసినా కూడా ప్రజలు వాళ్ళకి ఎందుకు ఓట్లేశారు సార్?
అంటే అక్కడ ఆల్టర్నేటివ్ లేదు మన రాష్ట్రంలో. టీడీపీ లేదా వైఎస్ఆర్సీపీ రెండు మాత్రమే ఉన్నాయి. ఒకదాని మీద వ్యతిరేకతోటి ఇంకో దానికి కొట్టేశారు తప్ప పాలసీల పరంగా వీళ్ళు కూడా అలాగే ఉన్నారు. అయితే ఇప్పుడు మాకు కొంచెం ఆశ ఏమిటంటే ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యుల మీద ఆధారపడి కేంద్ర ప్రభుత్వం నడుస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మీద వీళ్ళు ఒత్తిడి పెట్టగలిగే శక్తి అనేది ఉంది. ఇప్పుడు చిత్తశుద్ధితోటి తెలుగుదేశం పార్టీ కానీ ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మనకి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఆగే పరిస్థితి అనేది స్పష్టంగా కనపడుతుంది. ఈ ప్రయత్నం చిత్తశుద్ధితోటి ఇప్పుడు ఉన్నటువంటి టీడీపీ జనసేన ప్రభుత్వం చేయాలని చెప్పనేది మేము కోరుతా ఉన్నాం.
సార్, అయితే ఇప్పుడు ఇక్కడ మీరంతా కలిసి చేస్తున్నారు కదా, అది చెప్తున్నారు. మీకును ఇండియాలో అంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ దగ్గర ఉన్న ఈ నిరసన తెలియపరుస్తున్న ఏమైనా సంఘాలు ఏమైనా సంబంధం ఉందండి? అంటే how would How would you collaborate అనేది నా క్వశ్చన్ సార్. అంటే ఎలా కొలాబరేషన్
తెలుగు ప్రజలు ఎక్కడున్నా తెలుగు ప్రజలు ఒకరికొకరు సంఘీభావం తెలుపుకునేటటువంటి సాంప్రదాయం మనకుంది. తెలంగాణ పోరాటం కావచ్చు, స్వాతంత్ర పోరాటం కావచ్చు, లేదా స్టీల్ ప్లాంట్ విశాఖ ఉక్కు ఆంధ్రులకు ఉద్యమం, అది విశాఖ ఉక్కు ప్రజలు ఒక్కళ్ళే, విశాఖపట్నం ఒక్క ప్రజలే చేయలేదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు ప్రజలందరూ, ఇతర ఇప్పుడు తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు జరిగినాయి, రాష్ట్ర వ్యాప్తంగా మద్దతు ఇచ్చారు. ఇప్పుడు 1240 రోజులకు పైగా మేము ఇప్పుడు అక్కడ ఉద్యమం జరుగుతోంది. దానికి కూడా ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర అనేక చోట్ల నుంచి కూడా సంఘీభావం తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లా కేంద్రాల్లో సదస్సులు, నిరాహార దీక్షలు, రాష్ట్ర బంధులు కూడా చేసిన పరిస్థితి అనేది సందర్భం అనేది ఉంది. ఇది ఒక తెలుగు అక్కడ విశాఖ ప్రజలదే కాదు, మొత్తం తెలుగు ప్రజల గుండె చప్పుడు. తెలుగు ప్రజలు అందరూ కూడా దీన్ని ఓన్ చేసుకొని దీన్ని ప్రైవేటీకరణ చేయకూడదని కోరుకుంటున్నారు. తెలుగు మన సాంప్రదాయం, మన బంధం అటువంటిది. ఒకళ్ళకి ఇబ్బంది వస్తే అందరం కూడా ప్రజల ఇబ్బందులు మన ఇబ్బందులని అనుకునేటటువంటి కారణంగానే అందరూ సంఘీభావం తెలుపుతున్న పరిస్థితి అనేది ఉంది.
సార్? ఒక last question. So what message do you want to give to Chandrababu Naidu గారు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ, వాళ్ళకి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు మీరు ఇక్కడ నుంచి?
మేము ఒకటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ జనసేన నాయకులకు కానీ మేము చెప్పదలుచుకుంది ఏమిటనంటే, గతంలో ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం బాధ్యతగా స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ కాకుండా చూసిన పరిస్థితి అనేది లేదు. వాళ్ళకి ఏ గతి పట్టిందో మీరు స్వయంగా చూశారు, ఎన్ని తక్కువ సీట్లు వచ్చినాయో మీరు అందరూ కూడా స్వయంగా చూశారు. ఎందుకు వచ్చింది అని అంటే ప్రజల మనోభావాలకు తగ్గట్టుగా వాళ్ళు ప్రజల పక్షాన్ని నిలబడలేదు. ఇప్పుడు ప్రజలందరూ కూడా ప్రజల మనోభావాలు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకూడదని కోరుకుంటున్నారు. ఆ మనోభావాలను మీరు గమనించి మీరు బాధ్యతగా తెలుగుదేశం కానీ జనసేన కానీ బాధ్యతగా ఈరోజు బీజేపీ మీ మీద ఆధారపడి ఉంది కాబట్టి, ఆధారపడకపోతే వాళ్ళు చేస్తారనే నమ్మకం మాకు లేదు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ రెండు పార్టీల మీద ఆధారపడి ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా బాధ్యత తీసుకొని స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా ఆపాలని చెప్పనేది మేము కోరుతా ఉన్నాం. సెయిల్లో దీన్ని మెర్జ్ చేస్తే పైసా డబ్బులు ఇవ్వక్కర్లేదు, స్వయంగా స్టీల్ ప్లాంట్ మళ్ళీ లాభాల్లోకి రావడానికి అవకాశం అనేది ఉంది. పూర్తిగా స్వయంగా అభివృద్ధి అవ్వడానికి, మన దేశ అవసరాలు తీర్చడానికి స్టీల్ ప్లాంట్లో అటువంటి టెక్నికల్గా అటువంటి సామర్థ్యం అన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి దాన్ని మీరు బాధ్యతగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి, సెయిల్లో మెర్జ్ చేయాలని చెప్పని మేము కోరుతా ఉన్నాం.
సార్ ఇంకొక లాస్ట్ క్వశ్చన్, సారీ అండి. ఇప్పుడు ఇది లాసెస్లో ఉంది. లాసెస్లో ఉండడానికి స్టీల్ ప్లాంట్లో ఉన్న లీడర్షిప్ తప్పేం కాదంటారా? Do you not think that there was a gap there or mis leadership in the leadership that caused the losses అని, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి సార్?
ఇప్పుడు ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్లో ఉన్న అదే కార్మికులు ఉన్నారు, అదే లీడర్లు ఉన్నారు. మరి మంచి లాభాల్లో తీసుకొచ్చాం. స్వయంగానే ఎక్స్పాన్షన్కి సంబంధించిన డబ్బులు మొత్తం మేమే సమకూర్చుకొని ఎక్స్పాన్షన్ చేసాం. ఇప్పుడు దీనికి లాస్ కారణం కీలకంగా ఒకటే, స్టీల్ ప్లాంట్కి సొంత గనులు లేవు. డిపిఆర్లో మాకు 2 గనులు ఇస్తామని చెప్పని కేటాయించారు. డిపిఆర్ ప్రకారం మాకు కేటాయించాలి. కోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చింది, మన హానరబుల్ హైకోర్టు కూడా స్టీల్ ప్లాంట్ సొంత గనులు ఇవ్వమని డైరెక్షన్ ఇచ్చింది. సొంత గనులు కానీ కేటాయిస్తే మాకు ఎవరు ఏమి చేయక్కర్లేదు, ఖచ్చితంగా మేము స్టీల్ ప్లాంట్ని లాభాల్లో నడపగలం. ఇది కావాలనే ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి అధికారులు నియమించి స్టీల్ ప్లాంట్ని అమ్మటం కోసం నష్టాల పాలు చేస్తున్నారు తప్ప కావాలని ఇది వేరే ఏమీ కాదు. అక్కడ కార్మికులు కానీ నాయకులు కానీ బాధ్యతగా 1200 రోజుల నుంచి పోరాటం చేస్తున్నాం మేము, ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయకూడదు, పూర్తి స్థాయిలో నడపాలని. ఇది రష్యన్ డిజైన్ కారణంగా 120 నుంచి 130% ప్రొడక్షన్ తీసాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం సక్రమంగా మా రేక్స్, మేము ఐరన్ ఓర్ తెచ్చుకోవడానికి రేక్స్ ఇవ్వని కారణంగా, లేక మాకు మేము మా దగ్గర నుంచి డబ్బులు తీసుకొని మాకు సరైన సహకారం ఇవ్వని కారణంగా ఏమైంది అని అంటే ఇప్పుడు 60% మాత్రమే ప్రొడక్షన్ తీయగలుగుతున్నాం. కాబట్టి ప్రొడక్షన్ కాస్ట్ పెరిగి మాకు నష్టాల పాలవుతున్నాం. ఇది కావాలని ప్రభుత్వం సహకరించకపోవడం చంపాలనే దానికోసం చేస్తున్నా, స్టీల్ ప్లాంట్ని చంపాలనే దానికోసం చేస్తున్న ప్రయత్నం తప్ప రెండోది కాదు. ఇది ప్రభుత్వాందే పూర్తి బాధ్యత, ఇది పూర్తిదే బాధ్యత ప్రభుత్వాందే.
Thank you very much Srinivas గారు. Thanks a lot everybody అండి for talking with Prime 9.
Prime 9 వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you sir. Thank you అండి. Thank you.